మరి మీ నాన్న ఏం పండుగ చేస్తాడో, పందిర్లు వేసిండు, కుర్చీలు వేసిండు, ఇంటికి రంగులు వేసిండు.
అవును కదా,
మరి మనం తెలవకుండా మీ అయ్య ఏం పండుగ చేస్తాడో, మరి మా వాళ్ళకు మతలా చేస్తే మనకు కొత్త బట్టలు అన్న తెస్తారు.
నాకు గుడ్డాలు కత్తే గుండె వలిగిపోతుంది.
కదరా పన్నంగా సుధంగా తావురా గుడ్డు.
అరే కొత్త బట్టలు తెస్తారంటే గుడ్డ అంటాడు గుంజిగాడు.
ఏ లమిడి, ఆరు రూపాయల గుడ్డే పెట్టిన రెండు వేల రూపాయల బట్టలు తెస్తారని అవ్వయ్యా.
అరే మీ అయ్యా మళ్ళా దేవుని పట్నం ఎత్తాడో, ఎల్లమ్మ పట్నం ఎత్తాడో, రథకల్పన నువ్వు నూగుతాడో, మరి ఏం పండుగ చేస్తాడో మా వాళ్ళకు అచ్చటి ఓడగొట్టుకోవద్దు గుంజిగా మన పదివేల బట్ట.
ఏ లమిడి, ఆరు రూపాయల గుడ్డే పెట్టే రెండు వేల రూపాయల బట్టలు తెస్తారు నీ వాళ్ళు. అయితే మా నాన్న ఏం పని చేస్తానో తెలుసుకుంటా. నువ్వు మేడలో పోయిగా
నేను పోను, నేను బయటనే ఉంటా.
పోయి లోపలికి, లోపలికి పో.
ఏ బయట ఉంటా పా.
కొడుకు వచ్చే రాక కొడుకు వచ్చే రాక అయ్యయ్యోనే కొడుకార దయగల్లా కొడుకార దయగల్లా కొడుకార ప్రేమగల్లా కొడుకార నాకంటేనే ఎక్కువ నాకు ఎవరున్నారు, నాకంటేనే ఎక్కువ నీకు ఎవరున్నారు. పదిహేడు మేడల మీద ఉన్నవారు కన్న తండ్రి కనుకనేమి కొడుకును చూసినప్పుడు కడుపు నిండిపాయ సరవిన సరవిన కనుకనేమి మాల ముందు దర్వాజ ముందు గురికచ్చగలరా? కొడుకా బలంగిరి రాజా,
నానా
నీ రాకట నీ ప్రయాణం ఇదేనా కుమారా?
నానా, నా రాకడ ఇదే, నా ప్రయాణం ఇదే. కానీ ఒక మాట, నేను మోహంగా ఏ పచ్చనగర పందిరి లేదు, ఈ పైడమ్మ తోరణాలు లేవు, ఏ కరెంటు వెళ్తురు లేదు, ఇంటికి రంగులు లేవు. ఏడేడు మేడల్లా నాకు తెలియకుండా ఏడేడు మేడలు ఏం పని చేస్తానా నువ్వు?
అంటే కన్న తండ్రి అన్నడే, ఒరి కొడుక బలంగిరి రాజా, పదిహేడు మేడల ముందట పచ్చనాకుల పందిరేజు బైరమ్మ దోరు నాలుగడ్డి సిరిశైల మల్లన్న ఐరోని మల్లన్న కోరెల్లి మల్లన్న పరతాల దేవుని పట్నము ఎత్తలేనురా కొడుకా. బీరయ్య దేవుని పెద్ద పండుగ కాదు, రేణుక ఎల్లమ్మ కొలుపు కాదు, కేదారీశ్వరి గౌరి వ్రతము కాదు, శల్యే ఇంద్రవతి పెళ్లి చేస్తాను నానా
చెల్లె పెళ్ళంటే అన్నకు సంభ్రమే. కానీ ఒక మాట, చెల్లెకు ఏం వరకష్టం ఇస్తానా నువ్వు?
అంటే కన్న తండ్రి అనుకున్నాడే, నా బిడ్డకు ఇచ్చేది ఎంత, నేను సంపాదించిన యాభై ఆస్తి లోపల అంతల కొంత నా కొడుకు చెప్తే వాడు సంతోషపడతాడు, వాని రాకడక నేను వెయ్యి గంటలతో ఎదురు చూస్తాను, ముహూర్తం దగ్గరికి వస్తుందని. కొరి కొడుక, కాబోయే బావది చంద్రసేన నగరం, బావ పేరు ఇంద్రసేన మహారాజు, అవ్వయ్యను చంపుకొని మంత్రి దాసి చేతులు పెరిగి ఇరవై ఏళ్ళ కొడుకయిందాట.
అరే
శల్య పోటో బావ చూసింది, బావ పోటో శల్య చూసింది. ఇరుగురు పిల్లలు ఇష్టపడ్డరు. లగ్గం కోటు పెట్టించిన రేపు లేదు ఎల్లుండి పొద్దున శుక్రవారం నాడు పొద్దున తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు లగ్గం వచ్చింది. శల్యకియ్యబోయే కట్నం ఏడు లక్కల్ల ఎండి, ఏడు లక్కల్ల బంగారు, నాలుగు కరెంట్ల కట్నం, ఏడు లక్షల రూపాయలు కనుకనేమి ఎదుర్కోళ్ళ కాడ ఎదురు కట్నం పోతానన్నారా?
అబ్బరా కొడుక నానా, ఆ దొంగ లంజకు ఇంత డబ్బేం అవసరం లేదు. ఎవడన్నా దాన్ని అందాన్ని చూసే పెళ్లి చేసుకొని పోవాలి కానీ ఈ పెళ్లి రద్దు. ఎవడన్నా దాన్ని అందాన్ని చూసే పెళ్లి చేసుకొని ఈ పెళ్లి రద్దు అంటాడే.
అయ్యా తండ్రి గీ మాట చెప్తే కొడుకు గా మాట అన్నడే. కొడుకు బలంగిరి మహారాజు బిడ్డ ఇంద్రవతిని లంజాని అన్నప్పుడు బిడ్డ వాళ్ళ ఇరుగురి మధ్యలో ఉన్నదా? ఊరు బయట పూల తోట్ల మాలగట్టి మాల మీద గిరేచి గోడ దెబ్బ చెంప దెబ్బ తిరగకుండా ఇరవై ఏళ్ళ బిడ్డ దాశీలతోని కనుక నాకొక్క అన్న నాకు అవ్వ నాయన నా వదిన సంబరంగా ఆ బిడ్డ మాల మీద ఉన్నది. కన్న తండ్రి కొడుకు ముఖం చూసింది. ఓరి నీచుడా, నా బిడ్డను ఎంత మాట అంటివిరా? వీనికో చీర కొంచెం అట్టచ్చనా, నా బిడ్డకో రేఖ పట్టిస్తే అట్టచ్చనా, నా బిడ్డను చదివిస్తే సాధ్య అట్టచ్చనా, మరి నా బిడ్డను లంజాని అంటే నా కొడుకును దెబ్బ కొడతానే, నా కొడుకును చెంప దెబ్బ కొడితే నా ఆకిట్ట నిలుసోని మా నాన్న వచ్చిండయ్యా అని కొడతాడు. నా కొడుకు ఏడు పిన్నోళ్ళు నాలుగింట్లో ఏం చేసడానికి నా ఇంటి ముందర గురికొస్తాడు. నేనే పెద్దోళ్ళు ఉండనా? నాకన్నా పెద్దోళ్ళు లేడా? ఏమయ్యా బల్లాని రాజా, నువ్వంటేంది నీ శాటలంటేందయ్యా? ఇవాళ పొద్దుట రాగా ఎల్రెడ్డి మల్రెడ్డి పొలగాడు లేకుండా పొల్ల పెంచెత్త చేస్తానని బాధపడ్డోడావు. వచ్చే రాకడతోని గంత దెబ్బకొచ్చిన చెంపకు ఐదేళ్ళు అట్నే అంటుకునే నాకన్నా పెద్దోడు నన్ను నిలదీసి అడిగితే నా కడుపు చింపుకుంటే నా కాళ్ళ మీద పడతాన్ని చూసుకుంటా నా ఏలు ఎట్ల కంట్ల పడుచుకుంటూ పిల్ల కాకి మెరగ ఉండి ఇలా దెబ్బ తల్లి కాకి తెలిసి నా కొడుకు తెలిసే అన్నడో తెలవక అన్నడో. నా కొడుకును తలియేడు మేడలకు తీసుకుపోయి బతిలాడి బమలాడి కనుకనేమి నా బిడ్డను లంజన్న ముచ్చటైతే నా బిడ్డ ఇంద్ర లేదు, నా బిడ్డను తెలియకుండా నా బిడ్డను దాటించిన వాడిని కావాలనుకున్నాడే అమ్మా. ఓరి కొడుక బలంగిరి రాజా, మన తండ్రి కొడుకులకు ఈ బదట్ల లొల్లెందుకు రారా కొడుక అని కొడుకు రెక్క పట్టుకొని మేడల్లోకి తీసుకొచ్చిండు అవ్వా. కొడుకన్న మాటలు కన్న తండ్రి కడుపుల కత్తి మెరుపై మెరుతుంది. అయ్యనా కొడుకు రారా నా కొడుకు, అయ్యనా కొడుకు రారా నా కొడుక, నా కొడుకు బలంగిరి రాజు.
నీ నోరు పడిపోను నా కొడుకా. నువ్వు ఎవరి సాయితాలు బట్టి నా కొడుకు, నీ మనసు మారరా నా కొడుకా, నీ గుణం మారరా నా కొడుకు, నువ్వు చెల్లెలోని మాటలేనా నా కొడుకా. నేను ఒక్క బిడ్డాను గాని నా కొడుకు, నేను రాజా రాజుల్లా నా కొడుకా, నాకు పెళ్లి చేయని పేరు నాకు దేకో, నువ్వు ముందు నడిచిరా నా కొడుకా, నువ్వు చెల్లె పెళ్లి చెయ్యిరా నా కొడుకు, నేను నీకు దండమ్ము పెడతా నా కొడుకా, నేను కడుపుల దాడ పెడతా నా కొడుకు, నేను నీ కాళ్ళు మొక్కలారా నా అయ్యా, నీకు తల్లగారు ఎట్లా వచ్చే నా కొడుకా, నువ్వు తండ్రన్న బాధము నా కొడుకా, నువ్వు మర్చిపోది వారా నా కొడుకా.
నా కొడుకు
ఓరి కొడుక బలంగిరి రాజా, నేను దిగ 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 ఉరికొచ్చి నీ కాళ్ళ మీద పడితే తండ్రి అన్న గుర్తు మర్చిపోయి ఇవాళ కాలు కొద్ది నంగిన వార కొడుకా. అయ్యా కొడుకరా నా కొడుకా, కొడుకరా నా కొడుకా, బలంగిరి రాజా, నువ్వన్న మాటలు నువ్వన్న మాటలు నీ చెల్లె కొడుకా, చెల్లె ఇంటే కొడుకా, నీ చెల్లె బతికది కొడుకా, నువ్వంటే కొడుకా, నీ చెల్లెకు కొడుకా, పుట్టడి ప్రేమ కొడుకా, నిన్ను చూడందిరా గడియ బతకది చెల్లె.
కొడుకు నువ్వన్న మాటలు నీ చెల్లె కొడుకా, చెల్లె కొడుకు, కొడుకా, నువ్వంటే కొడుకా, నీ చెల్లె కొడుకా, ప్రేమ కొడుకు, నిన్ను చూడండిరా చెల్లె.
వరి కొడుక బలంగిరి రాజా, నిన్ను చూడంది నీ చెల్లె గడియ బతకది, నా అన్నడు బాయనని నీ తొవ్వలు కాస్తదిరే కొడుకా. నా బిడ్డను నీ నోరు పడిపోను, నువ్వు నోటి నిండా లంజాని అంటే వార నాయనా. నువ్వు లంజన్న మాట నా బిడ్డ ఇందురవ్వ ఇంటే కొడుకా. ఓరి అన్నా బలంగిరి రాజ, నీ తోడ నేను ఆడదాన్నై పుట్టడమే నేను చేసిన తప్ప, నేను చేసిన నేరమారా అన్నా. నీ ఎన్ను నన్ను కోరి పుట్టిన కాదురా నన్ను, నీ ఎంగిలి తన్ను చీకి బతికిన అన్న, నీ నోరు పడిపోను, నువ్వు లంజాని అనల్లా నేను భూమి మీద బతకల్లారా అన్నా. నేను బతికిన దానిలో ఫలితం లేదు అన్నా, నా కడుపు నింపుది రాను. నా బిడ్డ ఒకవేళ చిన్న మనసు చేసుకొని మాల మీదకెళ్ళి మాల కింద పడి నా బిడ్డ ప్రాణం పోతే నా కన్న కడుపురా కొడుక, కన్న కడుపురా కొడుక, కంగి పోతుంది కొడుక, నీకు దండం పెడతా నీ వంద బాంచనురా, ఇటువంటి మాటలు చెల్లెనానా వద్దు.
ఎటువంటి మాటలు పిల్లలు
చేసుకున్న భార్య నాని చేసుకున్న భార్యనన్నట్టు నోటి నిండా నీ నోరు పడిపోను. నా బిడ్డను లంజాని అంటివి, నా బిడ్డను పెళ్లి చేయొద్దు పేదోనికి అంటాను వార కొడుకా. నేను పడ్డ కట్టవు, నేను పడ్డ నిట్టూరం నీకేమి తెలుసురా కొడుక. ఇయ్యాల చెట్టు అంతా కొడుకుని చెట్టు రాశి మీద కూర్చొని కొడుక ఇయ్యాల నా అంత తోడు లేదని మురిసిపోతాను. ఇది నీకు పద్ధతి కాదు కొడుక. కోట్లు సంపాదించేది కొడుకుల కన్నారు, లక్షలు సంపాదించేది బిడ్డల కన్నర్రా నాయనా. కొడుకరారా కొడుక, కొడుకులంటే కొడుక కుడి కన్నుర కొడుక, వాళ్ళు ఆడి విల్లాలంటే
కొడుకు కొడుకులంటే కొడుకా, కన్నుల కొడుకు, ఆడపిల్లాలంటే
అంటే
ఎడమ కన్నుర కొడుక, ఆడి విల్లలంటే ఎడ్ల వండి సవారు కత్రం అన్నారు.
కన్నుల కొడుకు,
మగ కొడుకులంటే అది ఎడ్ల వండి మొద్దు కత్రం అన్నర్ర నాయన. కొడుకరారా కొడుక, నువ్వు పుట్టినాడు నా తమ్మురానికి కొడుకు చెప్పనడివి లేదు.
కొడుకు, నువ్వు పుట్టినాడు తమ్మురాని కొడుకు, చెప్పాలని లేదు కొడుకు పుట్టినాడు రాజాబారాజుల్లా గర్వంగా కొడుకు చెప్పుకున్నాడు కొడుక.
నాకు కొడుకు పుట్టిండాను, నేను రాజాపారాదుల్లా, నేను గర్వంగా కొడుకు నేను చెప్పుకున్నర కొడుకంగా. ఏ తల్లిదండ్రి రాజులైనా అనుకుంటారు కొడుకు పుట్టినాడు, ఆడి విల్లై భూమి మీదకి వచ్చిన్నాడు, తొలసూరు కొడుకు కావాలి, మనసూరు బిడ్డ కావాలి, నా అంత అదృష్టవంతురాలు లేదా అని సంబరపడతారా నాయనా. వాడు లంగైనా మంచిదే, వాడు దొంగైనా మంచిదే, నా గర్భాన కొడుకు పుట్టిండు, నేను కుక్కిలబడ్డ నాడు కూడు పెడతాడు, మట్టెత్తి మంచిళ్ళు పోతాడు, సత్యన్నాడు ముందు నడతాడు, కాటి కాడ కొర్రి పెడతాడే అమ్మా. నా ఇంట్లో జ్యోతి ఆరిపోనీయడు, నా ఇంటి ముందర నలుగురిని చేయగలిగిస్తాడు, నా పేరు నిలుతుండ పెడతాడు. నేను చచ్చినా నా ఇంట్లో దీపం మలగదనుకున్నారా కొడుకా. నా ఆశలన్నీ కొడుకా, నా ఆశలన్నీ కొడుకా, నిరాశలు కొడుకా, చెయ్యబోకుర కొడుకా.
కొడుకు కొడుక, కొడుక, కొడుక,
నీ చెల్లె పుట్టినాడు, నా బిడ్డ పుట్టినాడు, నేను పుట్టడు గుమిలి పైన ఆడిది పుట్టినాడే అక్కడ అన్నరే అవ్వా.
పుట్టినాడు బిడ్డ పుట్టినాడు పేడ ఆట పుట్టినాడే అవ్వు.
ఆడి విల్ల పుట్టినాడే అక్కడ అన్నారు, కూర వండుకుంటామా వండుకుంటామా, ఆడి విల్ల తోట కూర ఒక్కడు అన్నారు, కులం పిల్ల కులానికి కరువు అన్నరే అవ్వా. అరిచేతుల నీళ్లు పోసి వరిమలు పోలే కంటికి రెప్పోలే నా బిడ్డను దాదుకున్న, ఎంత గౌరంగా దాదుకున్న ఏనాడో ఓనాడు బిడ్డను గర్భ దాటి ఎందు తప్పది ఒకరింటి ఉందట. ఆడి విల్లై పుట్టినప్పుడు మూడు చల్లగా తప్పదన్నర్రా నాయన. అయ్యో భగవంత, ఇయ్యాల నాకు ఇంత తెలివి ఉండేందుకు, నేను ఇంత సంపాదించేందుకు, ఏనాడో ఓనాడు పరా ఇంటి కొడుకు కాళ్ళు మొక్కంది నా గర్భ బిడ్డ దాడదని నేను పుట్టకు విడిపోయిన నీ చెల్లె పుట్టినాడు రా నాయన. కొడుకరా రా కొడుక, బలంగిరి రాజా తల్లిదండ్రి రాజురా ప్రేమాలు కొడుకా, నీకు ఏమి తెలుసురా కొడుకా?
తల్లిదండ్రి రాజులా ప్రేమలో కొడుకా ఏం తెలుసుల కొడుకు.
అవ్వయ్య ప్రేమలు నీకేమి తెలుసురా కొడుకా? అరవై ఏళ్ళ పెద్ద మనుషులైన శాతగాని నాడు అవ్వయ్య రాజులు కాడ గిట్ల కూసుంటే ఆ కొడుకు రెండు దాముల పొద్దుకు కనిపించకపోతే మాకే పుల్లడి వేగులు ముందుతానై మా కొడుకు పొలం కాడి వాయన, బాయి కాడి వాయన, బర్ర కాడి వాయన, గొర్ర కాడి వాయన, మా కొడుకు రాక బాయనని కాడ ఆ గిట్ల కూర్చొని కొడుకుల రాకడ చూస్తారు. అరవై ఏళ్ళ పెద్ద మనుషుల అవ్వయ్య కనుకనేమి కొడుకుల మీది ప్రేమలు పోవురా కొడుక. వాడు లంగ గాని దొంగ గాని గుండ గాని తాగు తోడు గాని అత్తట్ట తిరిగి అత్తి గోలెం కాడి పోయి కాలరెక్కలు శుద్ధి పెట్టుకొని వాడు ఇంట్లోకి వంగవో అవ్వా తిన్నవా నాయనా తిన్నవా అని మందలెత్తుకుంటూ పోతే ఆడ కూసున్న తల్లిదండ్రులు అనుకుంటారు మేము తినకున్న మంచిదే కానీ నా అవ్వ నా కొడుకు అయితే చచ్చిందా అని వాళ్ళ ఆకలి చల్లారిపోతుంది. అవ్వయ్య ప్రేమలు నీకేమి తెలుసురా కొడుకా. ఊరికి పోయినా పల్లెకు పోయినా సిటీకి పోయినా ఫంక్షన్కు పోయినా పుచ్చడాకలు ఐదంటే దుకాణం మీదికి పోయి కాయో గట్టో కొని గుల్లెడి బేగులు గుంజుతంటే నోటి కాడికి చెయ్యి పోతుంది. ఇంటికాడ ఉన్న పిల్లలాది కత్తలు నా కడుపు పాడు పడ కొట్టుకపోతుందా. నేను బస్ స్టాండ్ దిగి ఇంటికి పోయేటాలకు నా కొడుకు నా బిడ్డ మా అవ్వ మాకేం తెస్తాందో ఎదురుగా ఉరికచ్చా నా పిల్లలకేమి అని పుట్టెడు ఆకలి అనుసుకొని సంచులు పెట్టి తెచ్చి పిల్లలకు పెట్టుకుంటే ఇంత పిల్లలు ఇంత అవుతారా నాయన. ఏ వారం చేసే రైతుకు కనుక నేను పచ్చడి చేను మీద ఎన్ని ఆశలు పెట్టుకొని ఏ వారం చేస్తాడు. పసి పిల్లల మీద తల్లిదండ్రికి కన్ని ప్రేమలుంటేనే పిల్లలు పెద్దోళ్ళు అయితే ఇవాళ చెట్టంతా కొడుకును చేస్తే నాకు ఎదురు తిరిగి కాళ్ళ మీద పడితే దాడి తంజిన వారనాయన. ఇవాళ నీ మనసు కనుకుంటాను వార కొడుకా. నీ చెల్లె ఇంద్రవ్వకు ఏడు దక్కల్ల ఎండి ఏడు దక్కల్ల బంగారం ఏడు లక్షల కట్నం ఎదుర్కోళ్ళ కాడ వస్తానంటే నీ మనసు కనుకుంటానమేమో మా నాన్న పాడుబడ నా శల్యను రాశి మీద కూసుండ పెట్టి నన్ను దైద్యుని చేస్తాడు నన్ను బిచ్చగాన్ని చేస్తాడని అనుకుంటాను వార కొడుక. నీ శల్యను రాశి మీద ఎందుకు కూసుండ పెడతా నిన్ను బిచ్చగాన్ని ఎందుకు చేస్తారా కొడుక? ఇద్దరిని కల్లది ఇదే కడుపు మేక సల్ల వినవు. నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డను నేను సంబరపడ్డ కాదురా కొడుకా. నీ శల్యను కుడి దొక్కల కనలేదు రాశి మీద కూసుండ పెడతలేను, నిన్ను ఎడమ దొక్కల కనలేదు బిచ్చగాన్ని చేస్తలేను. నా గర్భాన నీ శల్య ఆడదై పుట్టినందుకు నువ్వు మొగోడవై పుట్టినందుకు రానాయన. నేను చేసినటువంటి వారం లోపల నువ్వు మొగోడమైనందుకు రూపాయల తొంభై పైసల భాగం నీకు ఉంచుతాను నేను. నీ శల్య ఆడదైనందుకు నేను పది పైసల భాగం నా కొడుకు, పది పైసల భాగం నా కొడుకా నేను నీ శల్యకి ఇస్తానా నా కొడుకు.
ముందు నడిచిరా నా కొడుకా, పిల్ల పెళ్లి అయ్యిరా నా కొడుకు.
తండ్రి ఎవరి తండ్రి ఉన్నాడే రామ ఓ రామ, ఎవనో నీ తండ్రి ఉన్నాడే రామ ఓ రామ రామ. ఎవరైనా ఆయన అప్పు నాదే కుప్ప నాదే. ఎవరన్నా చెట్టు కింది పుచ్చేవాడు దాని అందం చూసి పెళ్లి చేసుకుని పోతే పెళ్లి చేయాలి కానీ రూపాయి రెండు రూపాయల పది పైసల బాగా పోయడానికి లేదు వారి. రేపు రేపటి కాళ్ళ నువ్వు కాలం అయితే ముందు నడిచేది నీ మొగోడిని, అప్పు నాదే కుప్ప నాదే వారి.
అయ్యా ఆనాడు అనుకున్నాడే, ఆనాడు అనుకున్నాడు. ఆ కన్న తండ్రి చూడు కాళ్ళ మీద పడితే జారిచ్చి తండ్రి అంత దూరాన పడ్డాడు. కొడుకు ముఖం చూసింది, ఇక వీన్ని చేసేది ఏమున్నది?
అమ్మమ్మ
చదువ పట్టుకున్నా, కడుపులో తల పెట్టినా, కాళ్ళ మీద పడ్డా జారిచ్చి తండ్రి నా కొడుకు కనికరం కలగలేదే. నా కొడుకు నన్ను దన్నింది చూస్తే నా బిడ్డ ఇందిరమ్మ బతుకుద్దా? ఈ తండ్రి కొడుకులకు జరిగే తగు కనుక నేను ఆ బిడ్డకు తెలియదు. మాలగట్టి మాల మీద ఉన్నది అప్పటి వరకు. ఆ కన్న తండ్రి మనసు కనుక్కున్నాడు. ఎవని బిడ్డలు ఎవని కొడుకులు, ఈ పిల్లలు మానవుల పిల్లలు ఎవనోని పిల్లలు కాదురా అయ్యా. నేను ఆ లోకములకెళ్ళి భూలోకం వచ్చిన్నాడు, నాకు కొడుకు బిడ్డ ఉండాలని చెరవగల సంకనెత్తుకొని వచ్చిన్నా. రేపు రేపటి కాళ్ళ సావు నగదు బతుకు ఉచ్చరారు కాసు యాభై ఏళ్ళు అన్నారు. నేను ఆవుసు కూడి సత్యన్నాడు నన్ను పాదల పెట్టుకొని ఎత్తుకొని పోతంటే మా నాయన పోతాడు, నేను ఈ భూమి మీద ఉండ మా నాయన తోని పోతాను, ఈ కుక్క నా పేడ కొమ్మ పట్టుకొని వస్తాడానే అవ్వా. ఊరి కొడుక బల్లంగిరి రాజా, ఇన్ని రోజులు నేను అనుకున్నాను నాయన నేను సత్యన్నాడు, నా కొడుకు ముందు నడుస్తాడు, నా బిడ్డ ఎనుక ఏడ్చుకుంటూ వచ్చే సత్యం నా జీవికి సర్గం దొరుకుద్ది అనుకున్న మనుండంగానే నా కడుపు రింపుతివి కదరా కొడుక. ఇవాళ కాలు రెక్కలు ఆడినాడు, కాళ్ళ మీద పడితే దారిచి దంచినవు. రేపు నేను మంచంలో పడ్డనాడు నాకు బుక్కెడు ఊ పెడతావా పెడతావన్న గ్యారంటీ ఏమున్నది? నీ లోకముల గొప్ప కోసానికి సచ్చినంగా సమాధి మీద బర్రెను కట్టేసినట్టు నీ కూడు మునిగిపోను కుంట కొమ్ముకు పెడితే నీ పువ్వు నేను తినత్తనార నాయన. పుట్టల శతము పుట్టినట్టు గనకనేమి పాపి గర్భంబు చెడిపోను గనకనేమి పది మంది బిడ్డలు పది మంది కొడుకులు వాడు పుట్టనేలా పుట్టి గిట్టనేలనే అవ్వ. అవ్వయ్య పేరు నిలబెట్టేటోడు గనకనేమి కొడుకులు కొడుకులు కొడుకులే కావాలన్న గ్యారంటీ ఏమీ లేదు. అవ్వలార మరి ఆడిదైనా పర్వాలేదు, మొగోడైనా పర్వాలేదు, మానవ జలం అంతా మంచి జలమ ఏది కాదు. భూమి మీదకి వచ్చిన నాలుగు రోజులు బతికిన మానవుని పేరు నాలుగు తరాలు ఉండాలను అన్నారు.
ఈ ప్రపంచంలోన గనకనేమి అందరు కొడుకుల చేతి బువ్వ నూరేళ్లు బతికి వీర సర్గం అందినోళ్ళే ఉన్నారా? బిడ్డల కన్నా తల్లిదండ్రి కనుకనేమి ఈ భూమి మీద బతికే అర్వతి లేదా వాళ్లకు, ఆ బాకి సంబంధం లేదా వారి బిడ్డల కన్నా విలువ నీకేమి తెలుసు రవ్వో. నలుగురు బిడ్డల కన్నా తల్లిదండ్రి వెనుక కట్టే ఆ నలుగురు బిడ్డల బుద్ధిమంతులై ఓ చెల్లేమో అక్క, మన అవ్వ మన నాయన అయ్య కట్టం చేసి కాని కట్టం చేసి మనం ఈ స్థాయిలో బతుకుతాను. మన అవ్వ నాయన కొడుకులకు నోసుకోలేదే చెయ్యలా. ఇవాళ నువ్వో నెల నేను నెల ఉండి మన అవ్వయ్య నడుచుకుందామని ఆ అల్లుళ్ళు ఆ బిడ్డలు అవ్వగారి ఇంటికి వచ్చి కొడుకులున్న దానికన్నా గొప్ప పండుగలు చేసి అవ్వయ్యను దావుతలేసి పేరు తెచ్చుకున్న బిడ్డలు ప్రపంచంలోన ఎంతమంది లేరు రా కొడుక. కొడుకులు కొడుకులు ఎవరి కొడుకులే అవ్వ. ఈ ప్రపంచంలో రూపాయికి డెబ్బై శాతం బిడ్డల కన్నా తల్లిదండ్రే ఉన్నారు, పావులే కొడుకుల కన్నోళ్ళు ఉన్నారు. కొడుక ఇయ్యాల నా కడుపు నింపు దూరా అనుకున్నాడు. కొడుకు పుట్టిన్నాడు నాకు కొరివి పెట్టే కొడుకు అనుకున్న బిడ్డ పుట్టిన్నాడు. మరి అయ్యో కూడు పెట్టే కూతురు అనుకున్నా, ఇవాళ నువ్వు కొరివి పెట్టేది నేను చూడత్తనా వారి కొరివి పెట్టేది కొడుకు కన్నా కూడు పెట్టే కూతురే మిన్ననుకుంటా, నా బిడ్డను చూసుకోనే బతుకుతాను, నా గర్భాన్నే పుట్టలేదనుకుంటున్నా. ఇంతకెళ్ళి ఎల్లు ఎల్లు నా గర్భం వెళ్ళరా.